అనకాపల్లి జిల్లా అనకాపల్లి పిసినిగాడ పంచాయతీ బీఆర్టీ కాలనీ వద్ద ఉన్న దళితులకు సంబంధించిన తమ భూములకు రక్షణ కల్పించండని, భూ కబ్జాదారుల నుండి కాపాడాలని దళితులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారి భూముల వద్ద జరిగిన విలేకరుల సమావేశంలో బాధితులు మంత్రి పీటర్ వైజ్మెన్, మంత్రి అప్పారావు మాట్లాడుతూ, మేమంతా కసింకోటలో పూర్వం నుండి ఉంటున్నామని, మా పెద్దలు మంత్రి సింహాచలం గాలి అప్పన్న దిమ్మల మా పెద్దలు మంత్రి సింహాచలం గాలి అప్పన్న దిమ్మల సింహాచలం శివలింగ వెంకటస్వామి ఇలా 24 కుటుంబాల వారికి 1970లో కోడిగంటి గోవిందరావు శాసనసభ్యులుగా ఉన్న సమయంలో ఆయన మాకిచ్చిన భూములన్నారు. వాటికి సంబంధించిన పత్రాలు కూడా మా వద్ద ఉన్నాయని తెలిపారు. అలాగే పిసినిగడ పంచాయతీ 363, 364, 365, 366 సర్వే నెంబర్లో ఉన్న 40 ఎకరాల భూముల్లో సరుగుడు జీడి మామిడి వేసుకునే వాళ్లమన్నారు. మా పెద్దల తర్వాత కూడా భూముల్లో అవే సాగు చేశామన్నారు. నేడు ల్యాండ్ ఫిల్లింగ్ నిమిత్తం భూమి మొత్తం చదును చేయాలని చెప్పడంతో ఆ మొక్కలు తొలగించామన్నారు. ఇప్పుడు ఈ భూమి మీద పలువురు తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని, 40 ఎకరాలు ఉన్న ఈ భూమిని 80 ఎకరాలని చెబుతూ తప్పుడు అబద్ధపు ప్రచారం చేస్తున్నారని, ఈ భూములపై ఎవరికి ఎటువంటి హక్కు లేదని, ఈ భూమి మాదేనని తెలియజేస్తూ ధృవీకరణ పత్రాలన్నీ మా దగ్గరే ఉన్నాయన్నారు. అలాగే ఈ భూమిపై ఎటువంటి రాజకీయ పార్టీల ఒత్తిడి లేదని, దయచేసి మాకు మా భూములకు రక్షణ కల్పించాలని కోరారు. ఈ సమావేశంలో మంత్రి ప్రసాద్, నేలపాటి లోవరాజు, వంకరరాము, శివలింగ లక్ష్మి, దిమ్మల రమణమ్మ, ఎల్లబిల్లి రామలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
దళితుల భూమి ఇది పిసినిగడ రెవెన్యూ వస్తుంది. దీంట్లోని 40 ఎకరాలు కసింకోటకు సంబంధించిన దళితులకి అప్పుడు 1970లో గవర్నమెంట్ ఇవ్వడం జరిగింది. మా తాతలకి ఇచ్చారు. తాతలు చనిపోయారు, మా తండ్రులు కూడా చనిపోయారు. ఇప్పుడు వారసుల కింద మేము ఈ భూమిని సాగు చేసుకుంటున్నాం. సాగు చేసుకుంటుంటే పత్రికల్లోని 80 ఎకరాలు ఉన్నాయి, 70 ఎకరాలు ఉన్నాయి అని తప్పుడు ప్రకటనలు, తప్పుడు న్యూస్ వస్తుంది. దాన్ని ఖండిస్తున్నాం. దయచేసి మా పట్టలు కొట్టద్దు. మా తల్లిదండ్రులు తినలేదు, మా తాతలు తినలేదు, మమ్మల్ని అయినా ఏదో తినేవండి కడుపు నిండా, అంతే తప్ప దీన్ని రాజకీయం చేసి వాళ్ళు కబ్జా చేశారు, వీరు కబ్జా చేశారు అలాంటివి అనడం చాలా తప్పు. అది దయచేసి విలేకరులు అందరూ ఇది గమనిస్తారని కోరుకుంటున్నాం.
ఏంటంటే ఎంతమంది ఉన్నారు రైతులు?
ఇందులో 24 మంది లబ్ధిదారులు అండి. వారసులు పెరిగారు.
ఎవరెవరికి ఇక్కడ పట్టాలు ఇచ్చారు?
ఇక్కడ మొత్తం అందరూ దళితులేనండి, బయట వాళ్ళు ఎవరు లేరు. బయట వాళ్ళు కావాలని మస్తారని ఒక డాన్ వస్తున్నాడు, అతను కొంచెం ఎక్స్ట్రా చేస్తున్నాడు. అతనికి ఇక్కడ అతనికి ఇందులో సంబంధమే లేదు. ఇదంతా ఎస్సీ కసింకోట ఎస్సీలకి సంబంధించింది ల్యాండ్.
వస్తారనే వ్యక్తి ఎక్కడ ఉంటాడు?
ఆయన బీఆర్టీ కాలనీ దగ్గర ఉంటారు.
ఏంటంటున్నారు ఆయన?
కంప్లైంట్ పెడతాను, ఆర్టీఐ యాక్ట్ పెడతాను అని అంటున్నాడు అండి. పెట్టుకోమని చెప్పి ఆయన మీద ఆల్రెడీ మేము రూరల్ పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగింది.
కంప్లైంట్ చూసి ఆయన పారిపోతున్నాడు.
ఇది మొత్తం ఎన్ని ఎకరాలు?
ఇది మొత్తం 48 ఎకరాలండి, 40 ఎకరాలు.
మరి 80 ఎకరాలు ఇది సాగు చేశారు,
అది ఫేక్ న్యూస్ అండి. అది మాకున్నది 40 ఎకరాలు. కాకపోతే పక్కా డాక్యుమెంట్తో మీకు చూపిస్తాము, మాకు ఎంత ఉంటున్నది ఎంత ఆ పక్కా డాక్యుమెంట్లతో ఉంటుంది మీకు.
చెప్పేది ఏదో ముందు చెప్పి చెప్పండి.
తరపు నుంచి మీకు అందరికీ జై భీములండి. మేము 24 రైతులు అండి. కసింకోట అండి మాది. మాకు ఇక్కడ కిషన్గఢ్లో ఇచ్చారండి. ఆ రోజుల్లో 71లో శ్రీమతి ఇందిరాగాంధీ టైంలో కోడిగడ్డ గోవిందరావు గారు ఆధ్వర్యం ఎమ్మెల్యేగా ఉన్న టైంలో మాకు ఇచ్చారండి ల్యాండ్స్. మా తాతల పేర్లు తండ్రుల పేర్లు ఇచ్చారండి. ఈరోజు ఆ ల్యాండ్స్ని మేము దున్నుకొని అన్నీ చేసుకుంటున్నామండి. చేసుకొని ఇవాళ సాగు చేసుకుంటున్నామండి. సాగు చేసుకొని జీవిస్తున్నామండి. మాకు దయచేసి మాత్రం కొంతమంది కావాలని మా 80 ఎకరాలని లేదా 60 ఎకరాలని వాళ్ళు ఇలా లేదు కబ్జా చేశారు భూములని విపరీతంగా మా మీద లేనిపోయిన అభాండాలు వేస్తున్నారు. మాకు పక్కా రికార్డుతో వాటితో మేము ఉన్నామండి. మాకు ప్రతి పట్ట ఆఖరికి పాస్ పుస్తకాలు పొందామండి. కొన్నింటికి కొన్నింటికి పాస్ పుస్తకాలు ఉన్నాయండి, కొన్నింటికి పట్టాలు ఉన్నాయండి. ఈ పట్టాల ప్రకారంగానే మేము భూములు సాగు చేసుకుంటాం. అలాగే ఆ మధ్య కాలంలో ల్యాండ్ పూలింగ్ అని ల్యాండ్ తీసుకున్నారండి. ల్యాండ్ తీసుకొని ఈ తోటలో గేట్లు అన్నీ పడగొట్టేశారండి. పడగొట్టేసి మాకు అలా వదిలేశారండి. వదిలేస్తే ఈ రోజు మేము వాటిని ఆ గొయ్యిలు గీయలన్నీ లెవెల్ చేసుకుంటున్నామండి. లెవెల్ చేసుకొని మేము అన్ని రెడీ అవబోతరికి ఈ రాజకీయ నాయకులు మా మీద లేనిపోని ఎంత రాజకీయం అంతా కుమ్మేస్తున్నారు. కానీ ఏ రాజకీయ నాయకులకి ఎవరికి ఎటువంటి సంబంధం లేదండి ఇందులోను. మేము స్వతహాగానే భూమి చదును చేసుకొని మొక్కలు వేసుకుందాం అని అనుకుంటున్నామండి. మాలో మాకు కొంతమంది కావాలని గొడవలు పెడుతున్నారండి. దయచేసి మీరు కూడా ఈ విషయంలోనూ, విలేకరులు కూడా ఈ విషయంలో ఆలోచించి మా కడుపు మీద కొట్టుకుంటూ చూసేటట్టు చేస్తారని మిమ్మల్ని మా అంబేద్కర్ యూనియన్ తరపున జై భీమ్ అని మిమ్మల్ని మరీ మరీ కోరి వేడుకుంటున్నామండి. ఇదే మా జై భీములండి. మా కులం తరపు నుంచి, మా సంఘం తరపు నుంచి మీకు అందరికీ మా జై భీములండి.
జై భీమ్.